హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం ఫ్యామిలీ స్టార్లో శ్రావణ మాసం స్పెషల్ అయితే జరగబోతుంది. ఇక శ్రావణ మాసం స్పెషల్ అనగానే ప్రతి ఒక్కరూ ఎంత చక్కగా ముస్తాబై వస్తారో తెలిసిందే కదా. ఇటు ఫ్యామిలీ స్టార్లో అలాగే ఇటు స్టార్ మాల్ అయితే kavya గారు అయితే వచ్చేస్తున్నారు. ఇక kavya fans అందరికీ పండగే పండగ అని చెప్పొచ్చు. ఎక్కడ చూసినా ఆమె వేసే డ్రెస్సింగ్తో నిజంగా అందరినీ అదరహో అనేటట్టుగా అందరూ చూస్తూనే ఉండిపోయేటట్టుగా మంచి డ్రెస్సింగ్తో అయితే ఆమె మన ముందుకి రాబోతుంది. ఇక వచ్చేసరికి శ్రావణ మాసం స్పెషల్ కాబట్టి ఒకరు కాదు కదా, చాలామంది అమ్మాయిలు ఇంతే అందంగా రెడీ అయ్యి వస్తారు కదా. ఇక ప్రేరణ కానివ్వండి, లిఖిత, అలాగే రోహిణి, ఇక అశు, స్రవంతి గారు, ఇలా అందరూ చాలా చక్కగా రెడీ అయిపోయి అయితే వచ్చేస్తారు. ఇక ఇటు సైడ్ అయితే అబ్బాయిలు అబ్బాయిలు కూడా ఏం తక్కువేం కాదన్నట్టుగా చాలా చక్కగా ముస్తాబయి అబ్బాయిలు అయితే చక్కగా పట్టు పంచ అవన్నీ కట్టుకొని వైట్ డ్రెస్సెస్లో చాలామంది చాలా చక్కగా ముస్తాబయి వచ్చేస్తారు. వీళ్ళిద్దరి మధ్య జరిగే పోటీ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందనే చెప్పొచ్చు. ఇక వచ్చేసరికి సుందరాకాండ సినిమా న్యూ అంటే ప్రమోషన్ కోసం అయితే ఆ సినిమా టీం మెంబర్స్ అంతా వచ్చేస్తారు. ఇక శ్రీదేవి గారు అందరికీ చాలా మందికి పరిచయమే ఆవిడ. నిజంగా ఆవిడ నిజంగా ఈ టైంలో కూడా ఈ ఏజ్లో కూడా ఇంత అందంగా ఉన్నారంటే నిజంగా సూపర్ అనే చెప్పచ్చు. ఇక ఆవిడ్ని చూడగానే సుధీర్ గారు చక్కగా ఆమెతో కలిసి మంచి స్టెప్పులు అయితే వేస్తూ ఉంటారు. ఆమె అంత అందంగా ఉందంటే ఇంకా ఆయా యొక్క సినిమాలో హీరోయిన్ ఇంకా చాలా అందంగా ఉంది. ఆ డైరెక్టర్తో పాటు ఆమె కూడా వచ్చేసింది. ఇక ఆమెను చూడగానే నిజంగా మీరు ఇంత అందంగా ఉన్నారు కాబట్టి అందుకే ఆ సినిమాకి సుందరాకాండ అని సినిమా పెట్టారని చెప్పేసి ఆమెతో కూడా చెప్తూ ఉంటే ఆమె చాలా చక్కగా చాలా నవ్వుతూ అయితే రిసీవ్ చేసుకుంటుంది ప్రతి కమెంట్ని కూడా. ఇక వీళ్ళిద్దరు కలిపి కూడా సుధీర్ అలాగే ఆ యొక్క హీరోయిన్తో కలిసి కొన్ని స్టెప్పులు అయితే వేస్తూ ఉంటాడు. ప్రతి ఒక్కరితో స్టెప్పులు అయితే నిజంగా చాలా బాగా వేస్తాడు మన సుధీర్. నిజంగానే ఆయన స్టైలే వేరని చెప్పచ్చు. ఇలా సరదా సరదాగా సాగిపోతున్న ఈ యొక్క ప్రోగ్రాంలో మంచి మంచి పాటలతో మంచి మంచి డ్యాన్సులతో అయితే ప్రతి ఒక్కరూ అలరిస్తారనే చెప్పాలి. ఇక ఇంత అందమైన అమ్మాయిలందరూ కలిసి డ్యాన్స్ వేస్తుంటే ఆ స్టేజ్ ఎంత చూడముచ్చటగా ఉంటుందో మీరే చూడాలంటే ఈ వారం ఫ్యామిలీ స్టార్ అయితే కంపల్సరీ చూడాల్సిందే. ఇక ఫ్యామిలీ స్టార్లో సుధీర్ గారు అయితే ఒక క్వశ్చన్ అడుగుతారు. ఏంటంటే ఈ శ్రావణ మాసంలో మీకు అందరికీ కోరికలు ఉంటాయి కదా, ఎలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి లేదంటే ఎలాంటి అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి అని అందరూ అడుగుతూ ఉంటే ఇక శ్రీధర్ వచ్చేసి నాకు సుధీర్ గారితో ఎవరు కాంటాక్ట్ లేకుండా ఉంటారో అటువంటి అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను, సుధీర్ గారి కాంటాక్ట్ నెంబర్స్లో అమ్మాయి పేరు అమ్మాయి నెంబరే ఉండకూడదు, అలాంటి వాళ్ళని చూసి చేసుకుంటాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అనిల్ గారైతే అక్కడ ఉన్నటువంటి రోహిణిలాగా అలాగే పవిత్రలాగా లావుగా ఉండకుండా సన్నగా ఉన్న అమ్మాయిలైతే నేను చేసుకుంటానని ఆయన చెప్తూ ఉంటాడు. ఇక పల్లవి ప్రశాంత్ అయితే కొన్ని గేమ్స్ ఆడుతూ ఉంటాడు. వీళ్ళంతా కూడా చాలా చక్కగా చాలా అందంగా గేమ్స్ కూడా ఆడుతూ ఉంటారు.
వీటన్నిటితో పాటు శిరీష గారైతే ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తారు. నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఆ డ్యాన్స్ కూడా ఉండబోతుంది. పాటలతో అలరించబోతున్నారు చాలా మంది కూడా. ఇవన్నీ చూడాలంటే ఫ్యామిలీ స్టార్ చూడాల్సిందే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.